జరిగింది. అవయవదానం చేసిన వారి ఫ్యామిలీకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ఇది ఇదొక ఇంట్రెస్టింగ్ వార్త ఉంది, ఒకసారి చూడుర్రి. అవయద అవయవ దానం చేసిన వారి ఫ్యామిలీకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, పిల్లలకు గురుకులాల్లో సీటు, ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలని చెప్పేసి అయితే హరీష్ రావు అన్నాడట. అవయవదానం చేసిన వారి కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ప్రభుత్వాన్ని కోరారు. అలాగే వారి పిల్లలకు గురుకులాల్లో సీటు, ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలని సూచించారు. ఇలాంటి ప్రత్యేకతలు కల్పిస్తే అవయవదానాన్ని మరింత ప్రోత్సహించినట్లు అవుతుందని అన్నారు. గురువారం అసెంబ్లీలో అవయవదానం బిల్లుపై జరిగిన చర్చలో బీఆర్ఎస్ తరఫున హరీష్ రావు మాట్లాడారు. ఈ బిల్లు ఎంతో ఉపయోగకరమన్నారు. దీని ద్వారా గ్రాండ్ పేరెంట్స్, గ్రాండ్ చిల్డ్రన్కు organ దానం చేసే అవకాశం కలుగుతుందన్నారు. పరస్పరం అవయవదానం చేసుకునే అవకాశం ఉంటుందన్నారు. రాష్ట్రంలో అవయవదానం కోసం మూడు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది అప్లికేషన్లు పెట్టుకొని organs కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. అవయవదానం చేసిన డెడ్ బాడీకి ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలన్నారు. కిడ్నీల దందాను అరికట్టాలని చెప్పేసి అయితే బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బా హరీష్ బాబు అన్నాడు. రాష్ట్రంలో కిడ్నీల దందాను అరికట్టాలని బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ప్రభుత్వాన్ని కోరారు. అలకానంద హాస్పిటల్ తరహా ఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లుకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామన్నారు. చిన్నపిల్లల్లో కార్నియా చెడిపోతుందని ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో దీన్ని కూడా మారుస్తున్నారని హరీష్ బాబు వెల్లడించారు. సో మొత్తంగా పలు సూచనలు అయితే చేసిర్రు ఎమ్మెల్యేలు.